హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు పులిహోర కొంచెం డిఫరెంట్ స్టైల్లో చూపిస్తున్నానండి. నార్మల్ పులిహోర కాకుండా కొత్తిమీర అలాగే తెల్లగడ్డలు మిక్సీ పట్టి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. లంచ్ బాక్స్ కానీ మనకు ఏదైనా జర్నీలు ఉన్నప్పుడు కానీ ఇలాగ రైస్ చేసుకుని మనం బాక్స్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. నేను ఈ రైస్ కోసం ముందుగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం పాన్ పెట్టి సరిపడా ఆయిల్ వేసుకుని ఒక తెల్లగడ్డ అంతా ఒలుచుకుని యాడ్ చేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి వేసి వీటిని కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కాసేపు ఆగి ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ కంటే ఎక్కువ మిరియాలు వేసుకోవాలండి. ఇలాగా జీలకర్ర మిరియాలు వేసి కాసేపు వేయించుకోవాలి. ఇలా కాసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు కూడా వేసి కాసేపు వేయించుకోవాలండి. అన్నీ కూడా ఇలా వేయించుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకోవాలండి. పిడికెడు కొత్తిమీర నీట్గా వాష్ చేసుకొని కాడలతో సహా వేసుకోవాలి. ఈ కొత్తిమీరనంతా కూడా బాగా మగ్గించుకోవాలండి. కొత్తిమీర దగ్గర పడేంత వరకు చూడండి ఇలాగ మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్కి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా పేస్టు మిక్సీకి పట్టుకున్న తర్వాత చాలా మంచి సువాసన వస్తుంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. రైస్ కోసము ఒక పాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసి పల్లీలు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి మనం పులిహోరకు ఏ విధంగా అయితే వేసుకుంటామో సేమ్ అలాగే అండి. పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఇవి కాస్త వేగేంత వరకు వేయించుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పప్పులన్నీ బాగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా వేసుకోవాలి. మసాలా వేసి ఇందులోనే సరిపడా ఉప్పు, పసుపు వేసి దీన్ని కాస్త మగ్గనిచ్చాలండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇందులో కొంచెం తెల్ల నువ్వులు కూడా వేసుకుంటే మనకు రైస్ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఇందులో మనం ముందే చింతపండు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి ఇలా చిక్కటి రసం తీసుకొని చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని బాగా కలిపి లిడ్ క్లోజ్ చేసి ఇందులోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మనము నార్మల్ పులిహోరకు ఎలాగైతే చింతపులుసును మగ్గించుకుంటామో అలాగే అండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మనం ముందే రైస్ని పొడి పొడిలాడుతూ వండి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వండి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం థిక్గా కలుపుకుంటేనే రైస్ రుచిగా ఉంటుంది, మరీ పలుచగా కలుపుకోకూడదండి. చూడండి, అంతా కూడా ఈ విధంగా కలుపుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. లంచ్ బాక్స్ కానీ మనకు ఏదైనా జర్నీస్ ఉన్నప్పుడు బాక్స్లో పెట్టుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పైగా మనము తెల్ల నువ్వులు యాడ్ చేసుకున్నాం కదా, తినేటప్పుడు ఆ తెల్ల నువ్వులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది.
అంతే అండి. ఇలా బాగా కలుపుకొని మనము డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా సింపుల్గా టేస్టీగా ఈ పులిహోర రెడీ అయిపోతుందండి. సో రెగ్యులర్గా కాకుండా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మీకు అందరికి కూడా నచ్చుతుంది. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మరింత ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.